ఇప్పుడు మనం అనుకున్నది అది గుట్ట అనుకున్నారు, అది గుట్ట కాదు, ఒక పెద్ద చెత్త కుప్ప.
మంత్రి మల్లారెడ్డి కన్ను తెరిచి చూసిన నేల మొత్తం కొట్టేసిండు.
రామ్కీ సంస్థ వాళ్ళు చెప్తున్నారు కదా, అంటే మేము చుట్టుపక్కల గ్రామాలను డెవలప్మెంట్ చేస్తున్నామని ఒక మాట చెప్తున్నారు.
ఎక్కడ సిసి రోడ్ లేదు, ఏం లేదు, అన్నీ ఓన్లీ పేర్లకే ఆయన అధికారులు ఉన్నారు. అధికారులు పొలిటీషియన్స్ కొనుక్కుంటాడు, అవి అక్కడక్కడే క్లోజ్ అయిపోతాయి. 250 కోట్లు పెట్టి Eco Park పెట్టే కన్నా అవి పెట్టి బస్సులు డెవలప్ చేయండి, బస్సులో సరైన వాటర్ పెట్టండి. భూగర్భాలు ఖరాబ్ అయిపోయింది, గలీజ్ వాటర్ వస్తుంది.
ప్రస్తుతం మనం జవహర్ నగర్లో ఉన్నాం. ఇప్పుడు మనం అనుకున్నది అది గుట్ట అనుకున్నారు, అది గుట్ట కాదు, ఒక పెద్ద చెత్త కుప్ప. దాదాపుగా కొన్ని రోజుల నుండి, అంటే కొన్ని సంవత్సరాల నుండి ఈ జవహర్ నగర్కి సంబంధించిన ప్రజలు ఎదుర్కొనే మొట్టమొదటి సమస్య ఏంటంటే ఆ డంపింగ్ యార్డ్ నుంచి ఎదురయ్యే స్మెల్. దానివల్ల ఇక్కడ ఉన్న ప్రజలు తీవ్రంగా నష్టపోతున్నారు. అయితే ఈ మధ్యలోనే మళ్ళొక అంటే ఇది ఏదైతే చెత్త కుప్పను మెయింటైన్ చేస్తున్నారో రామ్కీ సంస్థ, ఈ మధ్యలోనే మళ్ళీ ఒక ప్రకటన అయితే చేయడం జరిగింది. అంటే దీని ముందు ఉన్న ప్లేస్లలో అంటే ఒక 32 ఎకరాలలో 250 కోట్లతోని ఇక్కడ ఒక ఎకో పార్కును నిర్మిస్తా అని చెప్పేసి అంటున్నారు. అంటే ఈ జవహర్ నగర్ చుట్టుపక్కల గ్రామాల్లో ఇప్పటి వరకు అంటే ఒక బస్తీ దవాఖానలు లేవు, అంటే సరైన డెవలప్మెంట్ లేదు. కానీ ఇక్కడ డంపింగ్ యార్డ్ ముందు ఎకో పార్క్ నిర్మిస్తా అంటున్నారు. దీని గురించి మనతో మాట్లాడడానికి చుట్టుపక్కల గ్రామస్తులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం అసలు ఎకో పార్క్ నిర్మించడం కరెక్టేనా, దీనివల్ల ఏమన్నా ఉపయోగం ఉందా అని చెప్పేసి. బ్రదర్ చెప్పండి, అంటే ఇక్కడ ఎకో పార్క్ నిర్మించడం కరెక్టేనా అసలు?
ఇది కరెక్ట్ కాదండి. ఫస్ట్ డెవలప్మెంట్ చేయాలి వీళ్ళు. పక్కా ఏరియా వాళ్ళకి మంచిగా ఉందా లేదా, దాని తర్వాత ఇది డెవలప్ చేస్తే ఎవరు అది చేయరు. ఫస్ట్ ఇక్కడ డెవలపే లేదు, మాకు నీళ్ళు చక్కగా లేదు, కరెంట్ చక్కగా లేదు, రోడ్లు చక్కగా లేవు. ఇది అన్ని కోట్లు పెట్టి ఏం లాభం? వీళ్ళు అక్కడ గరీబ్ వాళ్ళు వస్తున్నారు, ఈ జ్వరాలు వస్తున్నాయి, ఈ దోమలు అంటే ఈ డంపింగ్ దోమలు వస్తున్నాయి మొత్తం. అటు కుక్కలు కూడా వదిలేస్తున్నారు, ఆ జనాల్ని పట్టేస్తున్నాయి అవి. వీళ్ళు కేరే తీసుకుంటారు. ఈ పార్క్ మాకు అవసరం అండి?
అంటే వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఇక్కడ పార్క్ ఇట్లా నిర్మిస్తే ఇక్కడ అభివృద్ధి జరుగుతుంది ఇంకా అని వాళ్ళు అంటున్నారు.
ఏం జరగదండి, అట్లా అయితే ఏం లేదు. ఫస్ట్ ఉన్నది రోడ్లు చక్కగా చేయమనండి. అన్ని కోట్లు పెట్టి చేస్తున్నారు కానీ ఇది దీంతోనే అయితే మంచిగా జరుగుతుందని మాకైతే అది లేదు.
అన్న, మనకు మెయిన్గా ఈ డంపింగ్ యార్డ్ ముందట ఎకో పార్క్ నిర్మిస్తా అంటున్నారు, అసలు అది కరెక్ట్ అయిన పద్ధతేనా?
ఇప్పుడు చూడండి, ఎకో పార్క్ అవసరమా? ఇప్పుడు ప్రజలకి నానా సమస్యలు ఉన్నాయి. జవహర్ నగర్లో ఇప్పుడు ఇంతకుముందు గత ప్రభుత్వం డంపింగ్ యార్డ్ని ఒక ఆధునిక యంత్రాలు పెట్టి మంచిగా ఇచ్చేసింది. ఇప్పుడు ఈ డంపింగ్ యార్డ్ గలీజ్ స్మెల్ వస్తుండే. ఇంతకుముందు ఇందిరమ్మ రోజు ఏదైతే రేవంత్ రెడ్డి తెస్తా అన్నాడు కదా, అంతకుముందు ఇందిరమ్మ రోజులు కూడా గలీ తీసుకొచ్చి పెడుతుంది టీడీపీ ప్రభుత్వం. తర్వాత దీన్ని అప్పుడు ఓన్లీ ఉప్పల్ ఏరియాకి మాత్రమే ఉండాలి అని చెప్పేసి టీడీపీ ప్రభుత్వం ఉప్పల్ మున్సిపాలిటీ ఒకటే కావాలి ఇక్కడ చెత్త అంటే, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మొత్తం జంట నగరాలు మొత్తం తీసుకొచ్చి ఇక్కడ వేసింది చెత్త.
సో అప్పటి నుండి అంత దుర్గంధం, స్మెల్ అంత గలీజ్గా ఇక్కడ ఉన్నటువంటి భూగర్భ జలాలు ఖరాబ్ అయినాయి. ఈ సరౌండింగ్ ల్యాండ్ అంతా ఖరాబ్ అయిపోయింది. ఇదంతా అయినాక తర్వాత గత ప్రభుత్వం ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక వాళ్ళు ఏం చేశారు, దీన్ని కంప్లీట్ ఇప్పుడు 20 సంవత్సరాలు అయిపోయింది పెట్టి, ఇది కంప్లీట్గా దీన్ని తీయలేమని చెప్పి ఏం చేస్తారు, ఆధునిక పద్ధతిలో శాస్త్రీయ పద్ధతిలో చైనాలో, లండన్లో అక్కడ కేటీఆర్ గారు పోయి అక్కడ చూసి అక్కడ చెత్తను ఏం చేస్తున్నారు అని చెప్పేసి అదంతా చూసి ఇక్కడ ఒక 1000 మెగా పొడి చెత్తతోని 1000 మెగావాట్ పవర్ ప్లాంట్ పెట్టారు దీంట్లో. ప్లస్ ఇంకో డైలీ 7-8 టన్స్ చెత్త వస్తుంది మనకి. 1000 మెగావాట్ పవర్ ప్లాంట్ ఒక 2 పవర్ ప్లాంట్స్ పెట్టారు. ఒకటి వచ్చి మళ్ళీ తడి చెత్తతో సేంద్రియ ఎరువులు తెచ్చే ఎక్విప్మెంట్ పెట్టారు. ఇంకోటి బిల్డింగ్ డెస్పెండల్ వస్తుంది కదా, బిల్డింగ్ డెస్పెండల్ని దాన్ని గ్రైండ్ చేసి ఏదైతే పార్కింగ్ పిల్లర్స్ ఉందో పార్కింగ్ పిల్లర్స్ చేయడానికి పెట్టారు. ఇంకో లీషెట్ వాటర్ చూడండి, గత ప్రభుత్వం ఉన్నప్పుడు గత ప్రభుత్వం మీకు గూగుల్లో వీడియోస్ ఉంటాయి, ఇవి ఇట్లా లీషెట్ వాటర్ ఎక్కడ లేకుండే. ఒకసారి ఈ లీషెట్ వాటర్ చూపి అన్న, ఈ లీషెట్ వాటర్ ఒక్క చుక్క కూడా లీషెట్ వాటర్ లేకుండే గత ప్రభుత్వం ఉన్నప్పుడు. ఈ ప్రభుత్వం రాగానే మళ్ళీ అదే ఇందిరమ్మ రోజులు. రేవంత్ రెడ్డి గారిది ఏం తప్పు లేదు, రేవంత్ రెడ్డి ఏమన్నాడు, ఇందిరమ్మ రోజు చేస్తాడు, అదేవిధంగా ఇందిరమ్మ రోజు పాత రోజులు తెచ్చిండు. లీషెట్ వాటర్ ఎక్విప్మెంట్ ఇక్కడ కనిపిస్తాడు మీకు ఎక్విప్మెంట్. ఆ లీషెట్ వాటర్ని మొత్తం దాన్ని ఇది చేసేసి అది మినరల్ వాటర్కి వచ్చిన ఆ వాటర్ని మనం ఆ వాటర్ని పొలాలకు వదులుతుంటే, కానీ ఆ లీషెట్ వాటర్ ఎక్విప్మెంట్ కూడా వాడతాడు. గలీజ్ వాటర్ కూడా ఇక్కడ వస్తుంది. ఇక్కడ అంతే పందులు జంతువులు అవన్నీ ఇక్కడ కూర్చొని ఈ చుట్టుపక్కల ఉన్న అంతా అందరికీ ప్రాణాంతకమైన వ్యాధులు వస్తున్నాయి. ఇప్పుడు ఈ డంపింగ్ యార్డ్ పెట్టేటప్పుడు రామ్కి ఏదైతే ఏజెన్సీ సంస్థకి ఇచ్చారో వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళకి మంచినీరు ఇస్తా, హాస్పిటాలిటీ ఇస్తా, అవన్నీ ఇస్తా అని చెప్పినప్పుడు ఇప్పుడు ఎందుకు ఇస్తలేడు? ఏమన్నా పెద్ద పెద్ద అధికారులు కొనుక్కున్నాడా, లేకపోతే పెద్ద అధికారులు పైసలు పంపిస్తుండా, ఏం చేస్తుండు?
అంటే అన్న ముఖ్యంగా అంటే ఈ 250 కోట్లు పెట్టి ఇక్కడ Eco Park నిర్మించడం అంటే అవసరమా?
250 కోట్లు పెట్టి Eco Park పెట్టే కన్నా అవి పెట్టి బస్సులు డెవలప్ చేయండి, బస్సులో సరైన వాటర్ పెట్టండి. భూగర్భ ఖరాబ్ అయిపోయింది, గలీజ్ వాటర్ వస్తుంది, వాటర్ కొనుక్కొని తాగుతున్నాం అక్కడ మేమంతా.
అంటే రామ్కీ సంస్థ వాళ్ళు చెప్తున్నారు కదా, అంటే మేము చుట్టుపక్కల గ్రామాలను డెవలప్మెంట్ చేస్తున్నామని ఒక మాట చెప్తున్నారు.
ఎక్కడ చేశారండి చూడండి, మీరు బస్సులో పోయి అడగండి, ప్రజలను అడగండి, ఎక్కడ డెవలప్మెంట్ చేశారు, ఎటువంటి డెవలప్మెంట్ లేదు.
అంటే సీసీ రోడ్లు ఓపిస్తున్నామని చెప్పేసి
ఒక్క రోడ్డు ఉందా? ఈ రోడ్డు చూసారా మీరు? మీరు ఈ రోడ్డు చూడండి, చూపిస్తాను. ఈ రోడ్డు ఎక్కడ ఉంది, ఈ రోడ్డు ఎక్కడ ఉంది, ఎక్కడ ఉంది, ఎక్కడ సిసి రోడ్ లేదు, ఏం లేదు. అవన్నీ ఓన్లీ పేర్లకే ఆయన అధికారులు ఉన్నారు, అధికారులు పొలిటీషియన్స్ కొనుక్కుంటాడు, అవి అక్కడక్కడే క్లోజ్ అయిపోతాయి.
ఇప్పుడు అదే మల్కారం చెరువును శుద్ధి చేస్తున్నాం, దాని పక్కనే మేము పార్కు నిర్మిస్తామని చెప్పేసి రామ్కీ సంస్థ చెప్పింది. ఈ డంపింగ్ యార్డ్ పక్కన పార్కు నిర్మించడం కరెక్టేనా అసలు?
ఎక్కడ కరెక్ట్ అయ్యా? ఇక్కడ వచ్చిపోయే మనుషులకే వాసన, తలకాయ నొప్పి వస్తుంది. వేరే వాడు ఈ ఊరికి రావాలంటే భయపడుతున్నారు. వాసన దెబ్బకి ఇది అయిపోతున్నాము. ఇంకా ఆడ పారకడితే కూర్చుంటాడు ఎవడు ఉంటాడు? ఎవడు? అవన్నీ ఒట్టి మాటలు అంతే. అయితే ఇప్పుడు ఏంటంటే ఆడ ప్రజలు రావడం పోవడం పబ్లిక్ కూడా రోడ్లో యాక్సిడెంట్లు అయ్యి తిమ్మైపల్లి మనిషి వస్తూ వస్తున్న ఒక బండ్ల కింద పడి ఇదైపోతున్నాడు. చాలా మంది వస్తున్నారు యాక్సిడెంట్లు అయ్యి. ఆ బండ్ల చెత్త బండ్లకి వెళ్ళి నుంచి పెద్ద జామ్ అవుతుంది.
అంటే ఇప్పుడు అక్కడ కనీసం అక్కడ అంటే ఇప్పుడు ఆ పార్కులు చేసే బదులు అంటే మీ ఏరియాలో ఏమన్నా మంచి కార్యక్రమాలు చేస్తే సెట్ అవుతుందా?
అది బాగుంటుంది కానీ అది చేసేవారు ఉండరు కదా. వాళ్ళ ఉద్దేశంతో ఏదో చూసుకుంటూ పోతారు. మనకు ప్రజలు చేయాలంటే చేయలేరు వాళ్ళు.
అంటే మీరేమనుకుంటున్నారు అసలు? అంటే ఆ పార్క్ ఉద్దేశం ఏమనుకుంటారు అసలు?
ఆడ పార్కులో అది ఇప్పుడు వేరే జాగా అయితేనే వాసన లేకుండా కూర్చుంటారు.
వాసన ఉన్న కాడ ఎవడన్నా కూర్చుంటాడా? మనం దొడ్డు కూర్చున్న కాడ మనం ఉండలేము, ఎప్పుడో లేచిపోతాం అన్నట్లుంటది అది, ఆ వాసన అట్లా.
అవును. అంటే ఇంకా మెయిన్ గా ఈ దమ్మాయిగూడ ప్రజలు, జవహర్ నగర్ ప్రజలు మెయిన్ గా ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ ఏంటి అసలు?
చూడండి అండి, దీనివల్ల ఎంతో ధర్నాలు అయినా ఎంత చేసినా అంత లీడర్లు లంచాలు తిన్నారు. లీడర్లతోనే ఉన్నదంత మెయిన్ అంతా. ప్రజలు ఏం పట్టించుకోరు.
అంటే రామ్కీ సంస్థ, అంటే రామ్కీ సంస్థ వాళ్ళు కొంచెం అది ఇది చేస్తాను అంటారు.
ఇంకోటి అండి, ఎవడన్నా ధర్నా చేసి పెద్ద ఇష్టాలకు ఇక్కడ ఉన్న కార్పొరేటర్లు వాళ్ళు వీళ్ళే లంచాలు తిని ఉండ సుబ్రహ్మణ్యాన్ని, ఇంకొక కోటేష్ గౌడు, ఇక్కడంతా ఏరియాలో ఉన్న వాళ్ళు అందరూ లంచాలు తినేటోళ్ళే ఉన్నారు.
ఎవరు మీ కార్పొరేటర్? సుబ్రహ్మణ్యం.
ఎవడో పోతే అన్నట్టు ఉండేసి అట్లా అయిపోయిండ్రు.
సో ఇప్పుడు ఫైనల్ గా ఆడ పార్క్ కట్టడం అనేది కరెక్టా కాదా?
కాదు, అక్కడ ఎవడు వాసనలు కూర్చోడు. దీనికి 5 కిలోమీటర్ల పార్క్ అంటే ఎవడన్నా కూర్చుంటాడేమో కానీ ఈడ మాత్రం ఏడో చెప్పు. ఇది చుట్టూ 5 కిలోమీటర్లు ఇదే వాసన వస్తుంటది.
కరెక్ట్ పద్ధతి కాదు.
లేదు, అక్కడ ఒకటి స్కూల్ పెట్టారు, పెద్ద స్కూల్. ఆ స్కూల్ పక్కల వరకు కూడా వాసన వస్తుంది.
పిల్లలు ఉంటారా?
పిల్లలు ఉంటారు. ఆ పిల్లలు కూడా రేపు భవిష్యత్తు, రేపటి పౌరులు అన్నప్పుడు పిల్లలకి ఎంత సేఫ్టీ ఉండాలి.
మీ ఎమ్మెల్యే సంగతి ఏందన్నా ఇక్కడ?
ఈ ఎమ్మెల్యే ఎంతవరకు మల్లారెడ్డి ఉండే ఎమ్మెల్యే కాదు ఆయన, ఈయన ఉండే. ఇప్పుడు ఎమ్మెల్యే ఎవరు వచ్చారో నాకు కూడా తెలియదు బాగా,
మీ ఎమ్మెల్యే తెలియదా?
తెలియదు ఇప్పుడు నాకు తెలియదు. ఇద్దరు మల్లారెడ్డి అప్పుడు ఈయన ఒకటే మంత్రి మల్లారెడ్డి,
మల్లారెడ్డి కదా, మంత్రి మల్లారెడ్డి.
ఆకుకూరల మల్లారెడ్డి, పాల మల్లారెడ్డి అన్నీ ఉండే. కానీ పాలమ్మి ఇప్పుడు పెరుగమ్ముతున్నాడు.
ఇప్పుడు పెరుగు అమ్ముతున్నాడు. ఈ పెరుగు అమ్మి ఎటో వేయండి, కనబడతలేడు ఇక.
ఉన్నాడు కానీ ఉంటాడు, ఆయన ఆడిపోతాడు.
అమ్ముకోవడానికి పోయి మళ్ళీ కనబడతలేడు.
కానీ ఇంక అన్ని కోట్లు కళ్ళకు మొత్తం ఆయనదే.
అన్న ఇప్పుడు ఈ దమ్మాయిగూడెం, జవహర్ నగర్ ఈ రెండు ప్లేసులలో ఈ డంపింగ్ యార్డ్ వల్ల ఆ స్మెల్ వల్ల ఇక్కడ చాలా ప్రజలకు చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి. సో దీని పక్కనే పార్క్ కడతా అంటున్నారు, అది కరెక్టేనా అసలు?
పార్క్ కడతా అంటే ఎట్లా సెట్ అవుతుంది అని? ఈడ పార్క్ కట్టొద్దు ఈడ అనేది. ఈడ మొత్తం వాసనకు పార్క్ కడితే ఎవరు కూర్చుంటారు, ఎవరు కూర్చోరు ఇక్కడ. అదే పార్క్ కడతా అంటే దూరం కట్టుకోమనండి. ఇక్కడ పక్కకు కట్టే ఏం లాభం? అసలు పార్క్ కట్టే వేస్ట్ ఇక్కడ.
అంటే దానికి కట్టే డబ్బులతో ఇంకేమన్నా మంచి అభివృద్ధి పనులు చేసుకోవచ్చా వాటిని?
చేయొచ్చు కదా. ఈ పార్క్ కట్టే ఏం లాభం అంటున్నాను నేను ఇక్కడ. ఇక్కడ జవహర్ నగర్ అనేది మొత్తం కంపు వాసన కొడుతుంది. మళ్ళీ మనకి డంపింగ్ యార్డ్ పక్కకు కడతా అంటే అసలు సెట్ కాదన్న. కొంచెం ఒక 10 కిలోమీటర్ 20 కిలోమీటర్ అవతల కట్టుకున్నా సరే అందరు పోయి కూర్చుంటారు అక్కడ.
రైట్, విన్నారు కదండి. అంటే ఇక్కడ జవహర్ నగర్ ప్రజల బాధలు అని అంటే దాదాపుగా మాకు అంటే మా విలేజ్లలో అంటే మా ప్రాంతాలలో ఇప్పటివరకు ఎటువంటి అభివృద్ధి చేయలేదు. కానీ ఇక్కడ ఎకో పార్క్ లాంటివి పెట్టి ఇక్కడ ఏం లాభం? అదే డబ్బులతో తీసుకొచ్చి మాకు రోడ్లు వేయండి, మాకు సీసీ రోడ్లు వేయండి, మాకు వీధి దీపాలు వేయండి అని చెప్పేసి ఇక్కడ ప్రజలు ప్రభుత్వాన్ని వేడుకుంటున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది.